క్వారీ యజమానిని డబ్బుల కోసం బెదిరించారనే కేసులో అరెస్టైన హుజూరాబాద్ ఎమ్మెల్యే, BRS నేత కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించారు. కాసేపట్లో కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. నిన్న రాత్రి శంషాబాద్ విమానాశ్రయంలో కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అక్కడి నుంచి సుబేదారి పోలీస్ స్టేషన్కు తరలించారు. మధ్యాహ్నం సుబేదారి పీఎస్ నుంచి కౌశిక్ రెడ్డిని వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. కాసేపట్లో హన్మకొండ కోర్టులో హాజరుపరచనున్నారు. కౌశిక్ రెడ్డి అరెస్టు విషయం తెలుసుకున్న BRS నేతలు, కార్యకర్తలు సుబేదారి పోలీస్ స్టేషన్కు భారీగా తరలివచ్చారు. BRS సీనియర్ నేత వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో ఠాణా వద్దకు చేరుకున్న గులాబీ శ్రేణులు లోపలికి వెళ్లేందుకు యత్నించారు. పోలీసులు వారిని నిలువరించగా ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం దిష్టిబొమ్మ దగ్ధం చేసేందుకు BRS శ్రేణులు యత్నించారు. ఆందోళనకారులను పోలీసులు అడ్డుకొని వారిని మడికొండ పీఎస్కు తరలించారు. BRS ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్టును ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు ఎక్స్ వేదికగా తీవ్రంగా ఖండించారు. శాసనసభ్యుడిని నిర్బంధించడం దుర్మార్గమైన చర్యగా కేటీఆర్ మండిపడ్డారు. ముఖ్యమంత్రి అక్రమాలు, మంత్రుల అవినీతి, దుర్మార్గాలను కౌశిక్ రెడ్డి ప్రశ్నించినందుకే ఆయనపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి అక్రమ కేసులు BRS శ్రేణుల మనోధైర్యాన్ని దెబ్బతీయలేవని స్పష్టం చేశారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడడమే కాంగ్రెస్ పనిగా పెట్టుకుందని హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. రైతుల నుంచి ప్రజాప్రతినిధుల వరకు అక్రమ కేసులతో వేధిస్తున్నారని ఆక్షేపించారు. కౌశిక్ రెడ్డిని బేషరతుగా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు వరంగల్ పోలీస్ కమిషనర్ను BRS లీగల్ టీం కలిసి కౌశిక్ రెడ్డిపై పెట్టిన సెక్షన్ల విషయంలో ఆయనతో మాట్లాడారు. కౌశిక్ రెడ్డి బెయిల్ పిటిషన్ కోసం పేపర్లను సిద్ధం చేసుకున్నారు.
Attend your police station sir.
వినండి సార్, ఇప్పటి ఇప్పటిదాకా నలుగురు అడ్వకేట్ మాట్లాడింది.
Sir మీ ఒక అరే
అందుకే ప్రైవేట్ చేసిన ఆల్రెడీ హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చిన అడ్వకేట్ మాట్లాడిండు
ఒక పార్టీ నాయకుడు
సార్. పార్టీ నాయకుడు కాబట్టి అందరు లోపలికి పోతే అక్కడ లాండ్ సిచ్యువేషన్ ఉంటుంది.
ఇక్కడ గేట్ అవతల నిలబడతారు, మేము లోపలికి పో.
మీరు ఉన్నారు సార్, ఇక్కడ పెట్టింది ఇక్కడ ఎందుకే సార్?
ఇక్కడ ఈ గేట్ కాడ మాట్లాడండి.
సార్ మీరు కోఆపరేట్ చేయండి సార్, అనవసరంగా ఆర్గ్యుమెంట్ అర్థం చేసుకొని సార్ చేస్తున్నా సార్.
మీకు మీరు కూడా మీరు కూడా కోఆపరేట్ చేయండి సార్.
మీరు ఎవరు కాదు సార్,
ఆయన క్రిమినల్ కాదు, మేము క్రిమినల్ కాదు. ఆయన క్రిమినల్ కాదు, మేము క్రిమినల్ కాదు.
సార్ మీరు
ఒక అడ్వకేట్ వస్తే మీరు పంపించకుంటే ఎట్లా అండి?
అడ్వకేట్ ఆల్రెడీ అయిపోయింది సార్, ఆల్రెడీ అడ్వకేట్ పంపించేసాం
ఒక్క నిమిషం మాట్లాడి వస్తాము. ఇంత ఇంత అన్యాయమా?
సార్, అడ్వకేట్ పంపించేసాం ఆల్రెడీ.
ఇంత అరే ఒక అడ్వకేట్, అరే అడ్వకేట్స్ ఎట్లా ఆపుతారండి?
సార్ మీరు రాండి సార్. సార్ అడ్వకేట్ అందరూ అంటే పోరా సార్, ఆల్రెడీ మాట్లాడాను పోయింది.
అడ్వకేట్స్ ఎట్లా ఆపుతారు? అరే
హైదరాబాద్
అరే ఫోన్ కాల్లో వస్తాడు, ప్లీజ్.
సార్, ఇప్పుడు ఆయన కోరుకున్న మీరు వినండి సార్.
ఇగో మాకు లా మీద సార్ సార్ ఈనండి ఏ గారు
ఇప్పుడు ఆయన కోరుకున్న అడ్వకేట్స్ హైదరాబాద్ వచ్చి మాట్లాడుకున్నారు, గంట సేపు కూర్చోబెట్టారు.
వినండి. మాకు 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 చట్టం మీద గౌరవం ఉన్నది, పోలీసు వాళ్ళంటే గౌరవం ఉన్నది, మర్యాద ఇస్తున్నాము.
ఇప్పుడు అందరూ వచ్చి మాట్లాడుకున్నారు కదా సార్. ఇప్పుడు సార్ చెప్తారు సార్, వినండి వినండి సార్. ఆ మేడం కూడా మాట్లాడింది ఆల్రెడీ.
అదే ఒక్క నిమిషం గేట్ దగ్గర రమ్మనండి, మేము మాట్లాడిపోతాం.
ఆగండి సార్, అంటే నోటీస్ చేసిన తర్వాత మీదికి రాకండి
ఒక మీదికి వస్తారు, మీదికి మీరు నా మీదకి వస్తుండ్రు, మీరు నెట్టేస్తుండ్రు, మీరు నెట్టేస్తుండ్రు మమ్మలను.
ఆగండి, మీరు మీరు పోయలేకపోలేదా?
ఇది
మీరు ఇట్లా అనండి
ఈజీ క్రిమినల్, ఆయన క్రిమినలా? క్రిమినలా?
సార్. అందుకే కేసు ఇచ్చారైంది, అరెస్ట్ చేసింది సార్.
క్రిమినలా? ఒక ప్రజాప్రతినిధి అంటే ఫోన్ కాల్ సార్, అంటే ఫోన్ కాల్ వస్తాడు, ఒక ఫోన్ కాల్ తోటి వస్తాడు. లేదు
BRS ఎమ్మెల్యే Padi Kaushik Reddy అరెస్టును ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు ఎక్స్ వేదికగా తీవ్రంగా ఖండించారు. శాసనసభ్యుడిని నిర్బంధించడం దుర్మార్గమైన చర్యగా కేటీఆర్ మండిపడ్డారు. ముఖ్యమంత్రి అక్రమాలు, మంత్రుల అవినీతి, దుర్మార్గాలను కౌశిక్ రెడ్డి ప్రశ్నిస్తున్నందుకే ఆయనపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి అక్రమ కేసులు బీఆర్ఎస్ శ్రేణుల మనోధైర్యాన్ని దెబ్బతీయలేవని స్పష్టం చేశారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడడమే కాంగ్రెస్ పనిగా పెట్టుకుందని హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. రైతుల నుంచి ప్రజాప్రతినిధుల వరకు అక్రమ కేసులతో వేధిస్తున్నారని ఆక్షేపించారు. కౌశిక్ రెడ్డిని బేషరతుగా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కౌశిక్ రెడ్డి అరెస్టును నిరసిస్తూ గులాబీ శ్రేణులు సుబేదారి పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగాయి. కౌశిక్ రెడ్డిని కలిసేందుకు వినయ్ భాస్కర్, ఇతర నాయకులు ప్రయత్నించగా ఠాణా లోపలికి పోకుండా పోలీసులు అడ్డుకున్నారు. అధికారులతో బీఆర్ఎస్ నాయకులు వాగ్వాదానికి దిగారు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. హామీల అమలుపై నిలదీసినందుకే అక్రమ అరెస్టులకు పాల్పడుతున్నారని గులాబీ నాయకులు స్పష్టం చేశారు.
హైదరాబాద్
అరే ఫోన్ కాల్లో వస్తాడు, ప్లీజ్.
సార్, ఇప్పుడు ఆయన కోరుకున్న మీరు వినండి సార్.
ఇగో మాకు లా మీద సార్ సార్ ఈనండి
ఇప్పుడు.
ఈ మధ్యలో కేసు పెట్టిన ఆయనే మన వరంగల్ జిల్లా వాసి ఆయనే. నేను అనొద్దు కానీ ఆయన మీద చీటింగ్ కేసులు, తప్పుడు కేసులు వందల కేసులు ఉన్నాయి. ల్యాండ్ మాఫియా కానీ అబద్ధాలు కానీ ఎన్నో కేసెస్ ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళు నన్ను విపరీతమైన పోర్ట్ చేస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు. నీ బిజినెస్ను ఆపుతాం, నేను తప్పని పరిస్థితుల్లో కేసు పెట్టవలసిందే, కేసు పెడతా అని ఆయన ద్వారా కేసు పెట్టించి, ఇది బెయిలబుల్ సెక్షనే అయినా కావాలని రేవంత్ రెడ్డి దగ్గర నుంచి పై లెవెల్లో పోర్ట్ చేసి ఈ కేసు పెట్టి కౌశిక్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ కాళేశ్వరం మీద విచారణ పేరు మీద హరీష్ రావు గారిని పిలిచారు, కేసీఆర్ గారిని పిలిచారు, అదే తిరిగా కేటీఆర్ గారిని వేరే దాంట్లో వాళ్ళని పిలిచారు. ఇట్లా ఎవరైతే గట్టిగా మాట్లాడతారో ఏదో రూపంగా కేసు పెట్టి ఇబ్బంది పెట్టాలని, ఫోన్ ట్యాపింగ్ లోపల కొంతమంది నిరికియాలని ప్రయత్నం చేస్తున్నారు. దేనికైనా ఎదుర్కొన్నందుకు సిద్ధంగా ఉన్నాం. ఇది ప్రజల కోసం చేసిన పనులు, ఏదో అవినీతి చేసిన పనులు కావు. బ్లాక్మెయిల్ చేసి బతికే తత్వం టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదు. దయచేసి ఇప్పటికైనా నీ సంస్కృతిని మార్చుకో రేవంత్ రెడ్డి. రాష్ట్రం మొత్తం దివాలు తీసింది. ఇవాళ ఎక్కడికి పోయినా రేవంత్ రెడ్డిని తిట్టనో లేదు. స్థానిక ఎన్నికలు పెట్టక మన రాష్ట్రానికి వచ్చే డబ్బులు కూడా పోయినాయి. గ్రామాలన్నీ కుప్పకూలిపోతాయి. ఈ లోకల్ బాడీ ఎన్నికలలో ఎవరైతే గట్టి లీడర్లు ఉన్నారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి లోపల పడేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఎదురు తిరుగుతారు.